హలో ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారం. ఇవాళ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం వండబోతున్నాం. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చిన్న గంజు పెట్టుకొని అందులో 2 చెంబుల నీళ్లు వేసుకొని కోడిగుడ్లు ఇందులో వేసుకోవలెను. ఇప్పుడు ఇందులో కోడిగుడ్లు వేసుకుందాం. చిన్నపిల్లలు చాలా ఇష్టపడి తింటారు ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం. కోడిగుడ్లను కొంచెంసేపు ఉడకబెడదాం. హలో, కోడిగుడ్లు ఉడుకుతున్నాయి. అంతలోగా మనం ఎల్లిపాయను దంచుకుందాం. ఎల్లిపాయను ఇలా అక్క ముక్క దంచుకున్న తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర వేయబడును. జీలకర్ర వేసి మళ్ళీ కొంచెంసేపు దంచుకోవలెను. ఎల్లిపాయ జీలకర్ర ఇలా దంచుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. 1.5 చెంచాడు ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మళ్ళా దంచుకోవాలను. ఇప్పుడు ఇలా దంచుకున్న తర్వాత ఒక గిన్నెడు కారం వేసుకోవాలను. వేసుకున్న తర్వాత మెత్తగా దంచుకోవలెను. చూడండి ఫ్రెండ్స్, కోడిగుడ్లు ఉడికాయి. ఇప్పుడు ఇందులో చల్లటి నీళ్ళు పోసుకొని పొట్టు తీసేసుకుందాం. ఎల్లిపాయ కారం దంచుడు అయిపోయింది చూడండి. కోడిగుడ్డు పొట్టు తీయడం అయిపోయింది. దీన్ని కొంచెం చిన్నగా కట్ చేసుకుంటే కారం, ఉప్పు, మసాలా చాలా బాగా పడుతుంది. అందుకు ఇప్పుడు కట్ చేయట్లను. ఈ చిన్న కడాయిలోకి 1.5 పావు నూనె వేసుకుందాం. నూనె వేడెక్కింది. ఇందులోకి చిటికెడు పసుపు, చిటికెడు కారం వేసి ఇందులో కోడిగుడ్లు వేసి కొంచెం ఫ్రై చేయవలెను. చిటికెడు ఉప్పు కూడా. కోడిగుడ్లు ఫ్రై అయ్యాయి, కొంచెం ఎర్రగా అయ్యాయి. ఇప్పుడు ఇవి తీసి చిన్న గిన్నెలోకి వేసుకుందాం.
నూనె వేడైంది. ఇప్పుడు ఇందులోకి గిన్నెన్ని ఆవాలు, ఇంతంత జీలకర్ర వేసిన తర్వాత అవి గోలాలి. ఇందులోకి చిన్నగా విరిచిన 2 బగారా ఆకులు, తరువాత చిన్నగా కడిగేసుకున్న ఉల్లిగడ్డ మరియు మిరపకాయ ఇందులో వేసుకోవలెను. వేసుకొని కలుపుకోవలెను. నేను కలుపుకుంటా. ఉల్లిగడ్డలు ఎర్రగా గోలాయి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇందులోకి ఎల్లిపాయ కారం వేసుకోవలెను. వేసుకొని కలుపుకోవలెను. ఎల్లిపాయ కారం వేసుకొని కలుపుకొని ఒక చెంబెడు నీళ్లు పోసుకొని కొంచెంసేపు మరగనివ్వాలి. ఎలా మరుగుతుందో చూడండి. ఇప్పుడు ఇందులోకి కోడిగుడ్లు వేసుకోవాలి. కోడిగుడ్లు వేసి ఒకసారి కలపాలి. కలిపి మూత పెట్టుకోవాలి. గుమగుమల వాసన కోడిగుడ్డు ఎల్లిపాయ కారం రెడీ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share, subscribe. Okay, bye bye. మరిన్ని కొత్త వంటలతో మీకు కలుస్తాను.